అందరికీ నమస్కారం. నా పేరు కోనపరెడ్డి Lakshmi Kiran. పుష్ప మూవీ గురించి నా అభిప్రాయం నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ రెండు విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి ఫ్యాన్స్ గురించి, ఒకటి సినిమా గురించి. ఫస్ట్ ఫ్యాన్స్ గురించి మాట్లాడుకుందాం. అసలు బెనిఫిట్ షో ఎందుకు వేస్తారు? బెనిఫిట్ షో ఎవరి కోసం వేస్తున్నారు? ఒక డైరెక్టర్ కోసమో, ఒక సినిమా కోసం, ఒక సినిమా హీరో కోసమో ఫ్యాన్స్ అభిమానంతో ప్రేమతో వస్తున్నప్పుడు వాళ్ళకి ఫ్రీగా కదా వేయాలి, డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా కదా షో వేయాలి. అలా కాకుండా గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకుని మరి ఎక్కువ రేటుకి షో వేస్తున్నారంటే, మామూలు రేట్ల కంటే ఎక్కువ రేట్లు పెంచి వేస్తున్నారంటే దాని మీనింగ్ ఏంటి? వాళ్ళు పక్కా బిజినెస్ మైండ్తో ఉన్నారనే కదా. వాళ్ళు సినిమా కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నారు, సినిమా ద్వారా డబ్బులు రాబట్టుకుంటున్నారు. అంతేగాని ఫ్యాన్స్ కోసం ఏమన్నా వేస్తున్నారు? ఫ్రీగా వేస్తున్నారా? డబ్బుల కోసమే కదా, పక్కా బిజినెస్ మైండ్తోనే కదా. ఇదంతా ఎప్పుడు తెలుసుకుంటారు ఫ్యాన్స్? పోనీ అభిమానంతోనో వేరే కారణంతోనో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే సినిమాకి వస్తున్నారు. పోనీ ఆ సినిమాకి వచ్చిన ప్రతి పైసాకి రిటర్న్ వాళ్ళు సేఫ్గా ఇంటికి వెళ్ళేంత వరకు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? ఎగ్జాంపుల్కి హైదరాబాద్లో సంధ్యా థియేటర్ దగ్గర రేవతి అనే ఆవిడ చనిపోయారు. ఆ చనిపోయిన ప్రాణం మళ్ళీ తిరిగి వస్తుందా? వాళ్ళు ఫ్యాన్సే కదా, అభిమానులే కదా, వాళ్ళ అభిమాన హీరో కోసమే కదా సినిమాకి వచ్చారు. వాళ్ళు టికెట్ల కోసం మనిషికి టికెట్ల రూపాన్ని అవని, పాప్కార్న్ అవని, ఛార్జీలు అవని, ఇవన్నీ చూసుకుంటే మనిషికి సుమారుగా పదకొండు వందలు ఖర్చు పెట్టుంటారు కదా. ఆ డబ్బు అంతా ఖర్చు పెట్టి వచ్చినప్పుడు ఆ డబ్బుకి తగ్గ రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? ఆ సినిమా మ్యా సినిమా మేనేజ్ మేనేజ్మెంట్ కానీ, సినిమా థియేటర్ యాజమాన్యం కానీ వాళ్ళు సినిమాకి వచ్చిన దగ్గర నుండి వెళ్ళేంత వరకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా. వాళ్ళు ఎంత తొందరగా ఈ సినిమా ఈ ఇష్యూ మీద స్పందించారు? వాళ్ళు హైదరాబాద్లోనే కదా ఉన్నది ఫ్యామిలీ. ఈ సినిమా మేనేజ్మెంట్ ఎంత తొందరగా స్పందించారు? ఇవన్నీ ఎప్పుడు తెలుసుకుంటారు ఫ్యాన్స్ అందరూ? వీళ్ళందరినీ డెమీ గాడ్స్ లాగా వాళ్ళు ఏం చెప్తే అదే, వాళ్ళ వాళ్ళని ఇంకా కొంతమంది రాజకీయాల్లో వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకి ఓటేయడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఫ్యాన్స్ అందరూ ఈ డబ్బులన్నీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోసం ఖర్చు పెడితే వాళ్ళ భార్య పిల్లలు ఎంత సంతోషిస్తారు? ఒకసారి ఆలోచించండి అందరూ ఫ్యాన్స్ అందరూ. నేను ఈ ఒక్క సినిమా గురించే కాదు, వేరే అందరూ సినిమాల గురించి మాట్లాడుతున్నా. ఫ్యాన్స్ అందరూ ఇది తెలుసుకోవాలి కదా, వాళ్ళేం మీకోసం ఫ్రీగా ఇట్లా వాళ్ళ డబ్బుల కోసం, వాళ్ళ డబ్బులు రావాలి కాబట్టి వాళ్ళు వేసుకుంటున్నారు. ఇవన్నీ తెలుసుకోవాలి కదా. సరే, ఇది పక్కన పెడితే సినిమా గురించి మాట్లాడదాం. నేను పుష్ప వన్ చూసా. ఎర్రచందనం ఎలా స్మగ్లింగ్ చేయాలి, పోలీసుల కళ్ళు కప్పి ఎర్రచందనం ఎలా స్మగ్లింగ్ చేయాలి, స్మగ్లర్స్ అందరూ సిండికేట్గా ఏర్పడి ప్రజలకి దక్కాల్సిన ఈ ఎర్రచందనం ఆదాయాన్ని ఎలా దోచుకోవాలి, ఇలాంటివే కదా చూపించారు. ఇంతకంటే గొప్పగా ఏమైనా చూపించారా? ఇంకో నేను యూట్యూబ్లో ఒక ఆయన అనాలిసిస్ చూసి షాక్ తిన్నా. ఈ డైరెక్టర్ పేరు మీద భవిష్యత్తులో అవార్డులు ఇచ్చినా తప్పులేదు అన్నట్టు మాట్లాడారు. నాకు అర్థం కాని విషయం, నాకు ఇంతకుముందు తీసిన సినిమాలు చూసుకుంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఆర్యా సినిమాలో పక్కన వాళ్ళు ప్రేమించిన అమ్మాయిని మన వైపు తిప్పుకోవడం ఎలా, నాన్నకు ప్రేమతో సినిమాలో సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ని నడి రోడ్డు మీదకి లాగేయడం ఎలా, ఇలా నాకు నెగిటివ్గా అర్థమైంది. ఇలాంటి సినిమాలక అంటే ఏం గొప్ప సినిమాలు తీశారని, అంటే సమాజానికి ఉపయోగపడే సినిమాలు తీయకపోయినా పర్వాలేదు, కానీ చెడగొట్టే సినిమాలు తీయకూడదు కదా. ఇప్పుడు యూత్ అందరూ ఇదే నిజం అనుకుని తగ్గేదేలే అని ఇలా నెగిటివ్ వేలోనే ఆలోచించారనుకోండి, ఎవరికి ప్రమాదం? ఇప్పుడు పుష్ప టూ తీసుకోండి, రెండు వేల టన్నుల ఎర్రచందనాన్ని పోలీసుల కళ్ళు కప్పి పోలీసుల్ని రోడ్డు మీద పూసులాగా తిప్పుతూ శ్రీలంక బోర్డర్ని ఎలా దాటించాలి, స్మగ్లర్స్ అందరూ సిండికేట్గా ఏర్పడి అసలు ఇంకా ఒక సీఎం స్టేజ్ వ్యక్తిని కూడా తగ్గించి ఈ స్మగ్లర్ని హీరోయిజం లాగా చూపించడం, సీఎంని మార్చేయటం, అంటే ఇక్కడ స్మగ్లింగే హీరోయిజం, స్మగ్లింగ్ చేసే వాళ్ళ హీరో అన్నట్టు చూపించారు. అంటే ఒక సీఎం లెవెల్ని కూడా తగ్గించేసి, పోలీసుల లెవెల్ని కూడా తగ్గించేసి ఇలాగైనా చూపించేది. నేను చెప్తున్నాను కదా, దేశానికి ఉపయోగపడే సినిమాలు తీయకపోయినా పర్లా, కానీ యూత్ని చెడగొట్టే సినిమాలు తీయకూడదు కదా. ఇప్పుడు ఈయన ఇంకో విషయం, నాతో కొంతమంది అన్నారు, నువ్వు ఏపీలో మైనర్ బాలిక అత్యాచారం గురించి స్పందించావా, ఇంకా రెండు కేసులు చెప్పి వాటి గురించి స్పందించావా అన్నట్టు మాట్లాడారు. అలాగే సినిమాల గురించి మాట్లాడితే ఇంకో రెండు సినిమా పేర్లు చెప్పి ఈ సినిమాలో ఈ లోపం ఉంది కదా, మరి ఇందులో స్మగ్లింగ్ గురించి కామెంట్ చేస్తావేంటి అన్నట్టు మాట్లాడారు. అంటే నేను వాటి మీద స్పందించకపోవడానికి వేరే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉండుండొచ్చు, టైం ఫ్యాక్టర్ అవ్వచ్చు, నేను ఆ సినిమా చూసి ఉండకపోవచ్చు, అలా ఉండొచ్చు. అంటే ఇందులో తప్పు ఉందని మాత్రం ఒప్పుకోరు, వేరే కారణాలు చూపించి ఎందుకు స్పందించలేదు అంటారు. కానీ ఇక్కడ సంధ్యా థియేటర్లో ఒక లేడీ చనిపోవడం తప్పని ఒప్పుకోరు, ఇలా స్మగ్లింగ్ గురించి చూపించారు ఇది తప్పని ఒప్పుకోరు, వేరే దాని మీద స్పందించలేదు కాబట్టి దీని మీద స్పందించకూడదు అన్నట్టు మాట్లాడతారా? అంటే నేను అనేది ఏంటంటే యూత్ అందరూ ఇదే నిజం అనుకుని, ఇప్పుడు పుష్ప వన్కి అవార్డు కూడా వచ్చింది, నేషనల్ అవార్డు కూడా వచ్చింది ఒక కేటగిరీలో. గవర్నమెంట్ కూడా ఎలాంటి సినిమాలను ఎంకరేజ్ చేస్తున్నారు, మనం అందరం ఎలాంటి సినిమాలను ఎంకరేజ్ చేస్తున్నాం, ఇలాంటి ఇలాంటి సినిమాలను ఎంకరేజ్ చేయొచ్చా, వాళ్ళని డెమీ గాడ్స్ లాగా చూడొచ్చా? అసలు పుష్ప సినిమాలో ప్రజలకు ఇచ్చిన మెసేజ్ ఏంటి? స్మగ్లింగ్ చేయడం హీరోయిజమా? స్మగ్లింగ్ చేసే వాళ్ళు హీరోలా? ఇప్పుడు ఇంకో ఫ్రెండ్ ఇంకొకరు అన్నారు నాతో, గవర్నమెంట్ నియమించిన సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ సర్టిఫై చేసిన సినిమాను కదా నీకేంటి అభ్యంతరం అన్నట్టు మాట్లాడారు. అంటే వాళ్ళు సర్టిఫై చేశారు కాబట్టి సబ్ స్మగ్లింగ్ అఫీషియల్ అయిపోద్దా? మరి వీరప్పని ఎందుకు ఎన్కౌంటర్ చేశారు? మరి ఎర్ర ఎర్రచందనం స్మగ్లింగ్ చేయడం అఫీషియల్ చేసేవచ్చా? అంటే ప్రభుత్వం నియమించిన సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ చే సర్టిఫై చేసింది కాబట్టి దాన్ని అఫీషియల్గా తీసుకోవచ్చా? యూత్ అందరూ దీన్ని ఫాలో అవ్వచ్చా? యూత్ యూత్ అందరూ దీన్నే ఫాలో అయ్యి తగ్గేదేలే అంటూ తప్పుడు మార్గంలో వెళ్తే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? ఒకసారి ఆలోచించండి అందరూ. మనం అందరం ఎలాంటి సినిమాలని ప్రోత్సహిస్తున్నాం, ఎలాంటి సినిమాలు చూస్తున్నాం, ఒకసారి ఆలోచించండి అందరూ. ఒకసారి అందరికి నమస్కారం.